అదే అమ్మవారి గుడి కన్నా వెళ్ళాం సార్ ఏమైంది గుళ్ళో గుళ్ళో ఏం అవ్వలేదు సార్ బలవంతంగా మ్యారేజ్ ఎవరు కామేశ్వర్ ఎవరిని చేసుకున్నాడు నన్ను చేసుకున్నాడు సార్ మీకు పెళ్ళైంది అయింది కదా మా మళ్ళీ చేసుకున్నాడు సార్ ఐఎమ్ మ్యారీడ్ సార్ ఐ హావ్ టూ చిల్డ్రన్స్ మీరు ఇంగ్లీష్ లో చెప్పినంత మాత్రాన ఇంటెలిజెంట్ ఫెలో కారు తెలుగులో చెప్పినా కానీ నాకు పెళ్ళయింది ఇద్దరు పిల్లలు ఉన్నారు మళ్ళీ తర్వాత ఏం చేసినారు ఇంటికి వెళ్ళావు సార్ ఎవరు అమ్మూళ్ళ ఇంటికి కామేశ్వళ్ళ కామేశ్వర ఇంటికి ఎందుకు పోయినారు మా ఇంటికి వెళ్ళలేదు సార్ వెళ్ళిపోవచ్చు కదా మీ ఇంటికి నువ్వు నీకు పిల్లలు లేరా మరి వాళ్ళ కోసం బతకవా తల్లివి కదా నువ్వు మరి ఏంది నువ్వు చేసింది వాళ్ళ ఇంటికి ఏమైంది ఇంటికెళ్ళాక ఇదేంటి మా ఆయన పేరెత్తాను సార్ నేను మా ఇంటికి వెళ్ళిపోతాను మీకు ఇది కరెక్ట్ కాదు మిమ్మల్ని నమ్మి టెంపుల్ కన్నా వచ్చి ఇంటికి వరకు బాగా కూర్చొని ఉంటారు ఇంటికి పోయినాక ఆయన గుడ్తొచ్చినారా పోయో ఇస్తుందిరా వాళ్ళ ఇంటికి అక్కడ నుంచి వాళ్ళ ఇంటికి పోవడానికి ఎన్ని గంటలు పట్టింది నాకు అటు సైడ్ ట్రావెలింగ్ తెలియదు మళ్ళీ మంచి మరి వాళ్ళ ఇంటికి పోయి కూర్చున్నారు ఏమైంది మా ఏం అవ్వలేదు సార్ అన్నారా కాదు సార్ ఇంకెక్కడికి తీసుకెళ్దాం అని చెప్పేసి నేను అబ్బాయిని అడిగాను సార్ అడిగితే వాళ్ళ అమ్మతో మాట్లాడితే నాకు పెళ్ళైందమ్మా ఇద్దరు ఉన్నారు నీ కొడుకు చేసిన పని ఇది మరి నేను ఇంటికి వెళ్ళాలి ఏంటిది అని చెప్పి నేను అడిగాను సార్ గతం మర్చిపోయినా అని చెప్పాల్సింది తాడి కట్టినప్పుడే మీరు ఇష్టంగానే పెళ్లి చేసుకున్నారు ఇదే కరెక్ట్ నిజం చెప్పండి మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పండి మా తలక ఎందుకు దించుకున్నావు చేసుకున్నా ఇప్పుడు ఏం కావాలమ్మా అంటే ఇప్పుడు కామేష్ ఉన్నాడా మీ జీవితంలో వదిలేసాను కామేష్ వదిలేస్తారు నాకు బాలు కావాలని సార్ ఏమా ఏ రకంగా బాలే కరెక్ట్ అనిపించింది సార్ ఫస్ట్ హస్బెండ్ బాలు కరెక్ట్ 100% హా హండ్రెడ్ పర్సెంట్ అంటే దీనిలో నీతి ఏంటమ్మా తెలీ